ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఈ ముఖ్యంగా ఏమి చెప్పండి అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది బాగా కలిసి వచ్చేవి ఎలాగో వస్తాయి మీరు చెప్పేసారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి శుభగ్రహాలు ఎలా ఉన్నాయి దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ మకర రాశి వారికి లేదా మకర లగ్నం వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జాగ్రత్త తీసుకోవాల్సిన అంశాలేంటి ప్రస్తుతం గురువు ఉన్నాడు సో గురువు ఆరులో ఉన్నప్పుడు ధనకు సంబంధించిన విషయంలో రుణాల రూపంలో డబ్బులు ఇస్తాడండి దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు కానీ కాస్త మే ఎండింగ్ వరకు కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలో మీరు గురువులతో అనవసర శత్రుత్వాలు పెట్టుకోకండి అక్కడ అనవసరంగా మీకు గైడ్ చేసే వాళ్ళతో మీరు శత్రుత్వాలు టైం నడుస్తుంటుంది సో ఇది జాగ్రత్తగా ఉండండి ఇంకా రెండవ విషయం ఏమిటి అంటే రెండులో రాహు ఉన్నందుకు ధనపరమైన విషయాలు ఆన్లైన్లో ధనయోగాన్ని ఇస్తాడు ఇట్స్ క్లియర్ ఇక మూడులో ఉండేటువంటి శని మనం చేసేటువంటి ప్రయత్నానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఇస్తాడు ఇది కూడా క్లియర్ సో డోంట్ వరీ అలాగో మీకు జూన్ నుంచి ఎప్పుడైతే గురువు సప్తమంలో ఉంటాడో ఆ సప్తమం నుంచి లగ్నాన్ని ఎప్పుడైతే వీక్షిస్తాడో ఇట్స్ గుడ్ డోంట్ వరీ మరి ఎక్కడుంది అష్టమకేతు రాష్ట్రంలో కొన్ని పాపగ్రహాలు కూడా మంచిదే అంటే మంచిదే దానిలో ఎటువంటి డౌట్ లేదు కానీ ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలి మెడికల్ రంగాల్లో ఉంటూ అక్కడ మీరు ఏదైనా అసలు ఒక రీసెర్చ్ చేస్తున్నారు లేదా ఒక పిహెచ్డీ కడుతున్నారు లేకపోతే ఒక అన్వేషణ అన్వేషణ చేస్తున్నారు ఒక కొంతమంది చూడండి స్టింగ్ ఆపరేషన్స్ చేస్తుంటారు అటువంటివి చేసేటప్పుడు పర్టికులర్గా మెడికల్ పరంగా ఏదైనా మీరు ఒక చూడండి ఒక్కసారి మనం రిస్క్ తీసుకుంటూ ఉంటాం అటువంటివి మెడికల్ పరంగా అది కొన్నిసార్లు కొన్ని మెడిసిన్స్ తీసుకుని ఉంటాం మనం ఇది తీసుకుందాం ఎలా ఉంటే చూద్దాం ఒకసారి ట్రైలేద్దాం అటువంటి విషయాల్లో మాత్రం చాలా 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 జాగ్రత్తగా ఉండండి అగ్ని ప్రమాదాలు అగ్నికి సంబంధించిన ఎందుకంటే అగ్ని రాసుల్లో వెళ్ళి అగ్ని భూమి జల వాయు ఇట్లా వాయు జలా ఇలాంటి స్థానంలో వెళ్ళి కేతువు కూర్చున్నాడు కాబట్టి ఈ కేతువు ఎప్పుడైతే అక్కడ ఉంటున్నాడో మీరు పొరపాటు కూడా గుళిక కాలంలో ఏ అగ్ని సంబంధించినవి ఏవి ప్రారంభించకండి అదేవిధంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి మరియు మీరు లలిత అమ్మవారి యొక్క స్తోత్రం చేసుకోండి లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనాలు సహస్రనామాలు చేయండి అనే విధంగా బాగుంటుంది అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకున్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తాను మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు వాటిని అంటే ఒక్కొక్క భావములకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది అది నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది పాపగ్రహాలు అయితే కొంచెం తీవ్రంగా ఉంటుంది పాపగ్రహాలు అంటే ఏమిటి రాహువు కుజుడు శని కేతువు నీచబడినటువంటి రవి నీచబడినటువంటి ఏ గ్రహమైనా శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు ఏంటి ఇప్పుడు లగ్నానికి పాపలు శుభలు ఉంటారు సహజ పాప శుభగ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు గురువు బుధుడు చంద్రుడు వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు అయితే ఇక్కడ ఏంటంటే మీరు గా అంటే ఆధిపత్య పాపి సహజ పాపులు ఇద్దరు ఉంటారు ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం ఏ భుక్తినాథుడు ఏ ఏ గ్రహంతో కలిసినాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలు మీరు సింపుల్గా బయటపడతారు అలాగే మనకు నడుస్తున్న మహాదశని బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒక్కోసారి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు గురు మహాదశ కానీ కేతు కానీ నడుస్తుంది అనుకోండి ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది అది శుభమైన కానీ అలాగే మీకు తూ రవి మహాదశ నడుస్తుంది తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు మహాదశ నడుస్తుంది ఆగ్నేయంలో ఉండేటువంటి మహాదశ నడుస్తుంది దక్షిణంలో ఏమైనా దోషం చేశామా రాహు మహాదశ నడుస్తుంది నైరుదులో ఏదైనా దోషం ఉందా ఇంట్లో లేదా శని మహాదశ నడుస్తుంది పడమర మహాదశ నడుస్తుంది వాయువ్యం అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడని ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా అదేవిధంగా బుధ మహాదశ నడుస్తుంది అక్కడ ఉత్తరం ఇవి ఒక అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం నుంచి భావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు అప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ భావంలోకి వచ్చాయి దాని దానం ఇవ్వాలి ధనస్థానంలోకి వచ్చాయి ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలోకి వచ్చాయి కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి నాలుగులోకి వచ్చాయి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో పంచమంలోకి వచ్చాయి సంతానం విషయంలో ఆరో స్థానంలోకి వచ్చాయి రుణరోగ శత్రువులు అనవసర శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలోకి వచ్చాయి అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు యాక్సిడెంట్స్ అవ్వడం తల్లి తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు అప్పుడు తండ్రి గారు ఆరోగ్య విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి అప్పుడు ఏంటి అంటే వృత్తి మీద కెరియర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ టెన్త్ హౌజ్లో పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది లాభస్థానంలో పాపగ్రహాలు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే అంటే పోరాడేటువంటి ప్రతిమలు ఇస్తాయి కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహస్థితులు ఎలా ఉన్నా వాస్తు ఎలా ఉన్నా మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్న వాస్తు అయితే మనం మార్చుకోవచ్చు చక్కగా దాన్ని ప్లాన్ చేసుకున్న కలర్స్తోనో మెటల్స్తోనో కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి లలితహాస్త్రనామాలు వినడం వినండి లేదా చదవండి లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకుంటూ అంటే అష్టోత్తరాలు చేసుకుని రేవు సాయంత్రం లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళొస్తుందండి లేదా గోశాలకు వెళ్ళొస్తుందండి గ్రహాల యొక్క దుష్ప్రభావం మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆనందంగా ఉండాలని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాతయమ